హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం. యాభై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా పెన్షన్ అనేది నాలుగు వేలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ఏపీ శాసన మండలిలో మరో కీలక అంశం నేడు ప్రస్తావనకు వచ్చింది. పెన్షనర్ల తగ్గింపు మరియు యాభై ఏళ్లకే పెన్షన్ హామీపై వైసీపీ సభ్యులు కూటమి ప్రభుత్వానికి ప్రశ్నలు సంధించారు. ఈ క్రమంలోనే వారి ప్రశ్నలపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పందించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు యాభై ఏళ్లకే నాలుగు వేల పెన్షన్ ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని వెల్లడించారు. గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు టైం తీసుకుంటే కూటమి ప్రభుత్వం మాత్రం అధికారంలోకి వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచామని వారు గుర్తు చేశారు. అయితే ప్రస్తుతం అనర్హుల పెన్షన్లను తొలగిస్తున్నామని కూడా క్లారిటీ ఇచ్చారు. అయితే ప్రస్తుతం అరవై ఏళ్ల వయసు ఆపై దాటిన వారికి సామాజిక పెన్షన్లు అందుతున్నాయని, అయితే యాభై ఏళ్ళు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నాలుగు వేల పెన్షన్ అందిస్తామని నాడు ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. అందుకోసం అర్హులైన నిరుపేదలందరూ కూడా సామాజిక భద్రతా పెన్షన్లు అందేలా చూసేందుకై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు కూడా కృషి చేశారు. ఈ క్రమంలోనే పలువురు అనర్హులు పెన్షన్లు అందుకుంటున్నట్లు అధికారులు గుర్తించారు. దాంతో జిల్లాల వారీగా వీరి లెక్కలను ప్రభుత్వం సేకరించింది. అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు అందుకుంటున్న వారిని గుర్తించి పెన్షన్లు తొలగిస్తున్నారని ఆయన వెల్లడించారు. అయితే యాభై నుండి అరవై ఏళ్ల మధ్య ఉన్నవారు దాదాపు పదిహేను లక్షలుగా ఉన్నట్లు గుర్తించారు. అయితే వారికి పెన్షన్ అందజేసే విధానం పైన ఒక కార్యాచరణ రూపొందించాలని ముఖ్యమంత్రి ఇప్పటికే నిర్దేశించారు. ఇందుకోసం అధికారులు, మంత్రులకు కూడా బాధ్యతలు కేటాయించారు. ఇక ఇప్పుడు మంత్రి ప్రకటనతో త్వరలోనే రాష్ట్రంలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు యాభై ఏళ్లకే నాలుగు వేల చొప్పున పెన్షన్ ఇవ్వటం గ్యారంటీ అని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతకుముందు వైసీపీ అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్రంలో యాభై మూడు లక్షల మందికి పెన్షన్లు ఉన్నాయని, కానీ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చే సమయానికి అరవై ఐదు లక్షలకు పెన్షన్లు పెంచారని, యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ప్రభుత్వం వచ్చి పది నెలలు గడుస్తున్నా కూడా ఇంతవరకు ఏ ప్రతిపాదన చేయలేదని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పేర్కొన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.